ఇడ్లీ పిండితో ఆయకుడు, చింతపండు వేసి సెనగపిండి చట్నీ. ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకొని నీళ్ళు పోసుకోవాలి. ఈ నీళ్ళు సలసలా మరగాలి. ఇప్పుడు బౌల్ తీసుకునండి, బౌల్లో పిండి వేసుకోవాలి. సరిపడా సైంధవ లెమన్ వేస్తున్నానండి, కొంచెం పసుపు. చింతపండు అన్నాం కదండి, ఇదిగోండి చింతపండు నానబెట్టుకోవాలి. ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. ఇంకో స్టవ్ వెలిగించినండి, ఆయకుడు పెట్టుకుందామే. ప్లేట్ ఉన్నా చాలదండి, వాటర్ పైకి వచ్చేస్తుంది. అందుకని ఈ ప్లేట్ కూడా పెట్టుకుంటే మనకి హైట్ సరిపోతుంది అన్నమాట ఆయకుడానికి. ఆ ప్లేట్లో కొంచెం నీళ్ళు వేసుకోవాలండి, ఎందుకంటే తేలిపోద్దండి ఆ ప్లేట్ లేకపోతే. గిన్నెలో కంచం పెట్టుకుని ఆయకుడు ఇందులో పెట్టుకోవాలి. ఇంకా సగానికి వేసుకుంటే పొంగుతుందండి. మూత పెట్టుకోవాలి, విజిల్ పెట్టకూడదు. మనం తేలుతున్నాయి నీళ్ళు, మనం కలుపుకున్నాం కదండి శనగపిండి నీళ్ళు వేసుకుని ఇలా కలుపుకోవాలి. కలుపుకుంటే దిగుమని వస్తుందండి. ఈ తిక్కదనం వరకు వేసుకోవాలండి వాటర్. పోపు పెట్టుకోవడానికి స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకోవాలి. ఒక స్పూన్ చాలండి, ఎందుకంటే పోపే కదా. కొంచెం పొట్టు మినపప్పు, ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి అండి, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. పోపు వేగిందని స్టవ్ ఇందులో వేసుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర. ఆయకుడు సెనగపిండి చట్నీ రెడీ.